తిరస్కరించాడు. ఇది సుప్రీంకోర్టు పరిధిలో లేదు, మీరు బయట తేల్చుకోండి, అక్కడ పురావస్తు శాఖ పరిధిలో అది తేల్చుకోవాల్సిన అవసరం ఉన్నది, ఇక్కడికి రాదు అని చెప్పేశారు. అయినా మళ్ళీ ఇక్కడికి వచ్చింది. ఇక్కడికి వచ్చినప్పుడు ఈ చీఫ్ జస్టిస్ గారు దళితుడు ఉన్నాడు. ఆయన ఒక్కటికి 10 సార్లు ఇది మా పరిధిలో లేదు, ఇది అక్కడ పురాతన శాఖ పరిధిలో ఉన్నది, మార్పు చేర్పులు చేయడానికి కూడా అవకాశం లేదు, ఉన్నది ఉన్నట్టుగా కాపాడమే వాళ్ళ డ్యూటీ, అందులో మేము జోక్యం చేసుకునే అవకాశం మాకు లేదు, కాబట్టి మీరు అక్కడికి వెళ్ళండి అని చెప్పడం జరిగింది. నిజంగా సుప్రీంకోర్టు పరిధిలో లేని కేసులు సుప్రీంకోర్టు ఎట్లా విచారిస్తుంది వెంటనే? ఇప్పుడు మనకు తెలంగాణలో బీసీలకు 42% రిజర్వేషన్లు తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఈ నిర్ణయం తీసుకున్న వెంటనే సుప్రీంకోర్టుకు డైరెక్ట్గా వెళ్ళిండ్రు వారి రిజర్వేషన్ వ్యతిరేకించిన వాళ్ళు. సుప్రీంకోర్టు ఏమన్నది, ఇది హైకోర్టులో తేల్చుకోవాల్సిన అంశం ముందు, ఆడ హైకోర్టులో తేల్చుకోకుండా ఇక్కడికి ఎట్లా వస్తారు అని అన్నది. ఆడ కొట్టేసింది. ఆ తర్వాత హైకోర్టులో విచారణ జరిగినాక ఆ 42% రిజర్వేషన్లకు స్టే ఇచ్చేసింది. స్టేను రద్దు చేయండి అని చెప్పి మళ్ళీ గవర్నమెంటు మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళింది. లేదు లేదు, అక్కడ పూర్తిస్థాయి తీర్పు వచ్చేంత వరకు మేము ఆ కేసును తీసుకోమని చెప్పి మళ్ళీ ఇక్కడికే పంపింది. అంటే అర్థం ఏంటిది? ఎవరి పరిధిలో ఉండబడే హక్కులు, ఎవరి పరిధిలో ఉండబడే చట్టాలు వాళ్ళకు ఉన్నాయి. ఘటనే ఇది పురాతన శాఖ పరిధిలో ఉన్నది, ఇది పురాతన శాఖ పరిధిలో ఉన్నది, మీరు అనవసరంగా ఇక్కడికి వచ్చారు, పదే పదే మేము చెప్తున్నా మీరు ఇంటలేరంటే ఇంకా పదే పదే వాదిస్తున్నప్పుడు సహజంగా మనుషుల్లో మేము కదా మనము, ఒకటికి 10 సార్లు మా పరిధిలో లేదని అంటున్నప్పుడు, లేదు ఇక్కడ తేల్చాలని చెప్పి పదే పదే వాదిస్తున్నప్పుడు అక్కడ ఉండబడే సీజే గారు ఒక మాట అన్నాడు, ఇక పదే పదే మీరు అడుగుతుండ్రు, మా పరిధిలో లేదని చెప్పినా మీరు ఇంటలేరు, ఇక మీరు అక్కడికి వెళ్ళి ఆ దేవుణ్ణి పూజన చేసుకోండి, ఆ దేవుడు కనికరిస్తాడేమో చూడండి అన్నాడు. ఏమే అది నేరమైపోయిందే, అది ఘోరమైపోయిందే, ఆ లాయర్కు తెలియదా సుప్రీంకోర్టులో పరిధిలో లేదని? సుప్రీంకోర్టు డైరెక్ట్ నిర్ణయం తీసుకొని ఆ లాయర్కు తెలియదా? చట్టంలో లేదా, రాజ్యాంగంలో లేదా? ఉన్నది కదా, అయినా పదే పదే విసిగిస్తున్నప్పుడు ఆ మాట అన్నాడు. అది ఘోరమైపోయింది కదా, అది నేరమైపోయింది కదా, అందుకని మేము దాడి చేసామంటుండ్రు కదా. మరి అంతకుముందు కేసుల విచారణ జరిగినప్పుడు అదే సుప్రీంకోర్టు జడ్జీలు ఏం మాట్లాడిండ్రో బ్రాహ్మణుడైన ఒక సీనియర్ రిపోర్టర్ రాశాడు. నేను వాళ్ళే సాక్ష్యం చెప్తున్నా, నేను వాళ్ళే సాక్ష్యం చెప్తున్నా. ఇగో ఏ కృష్ణారావు గారు రాసిన వ్యాసం చదువుతున్నా, జాతి సంస్కారానికి భావోద్వేగాల కలంకం. ఇగో మీ అన్నగా చెప్తున్నా, అందులో రాసిన దాంట్లో ఉంటుంది. నిజానికి జస్టిస్ గవాయ్ ఎక్కడా ఒక మతాన్ని విమర్శించిన దాఖలాలు లేవు, ఒక బ్రాహ్మణ మేధావి. నిజానికి జస్టిస్ గవాయ్ ఎక్కడా ఒక మతాన్ని విమర్శించిన దాఖలాలు లేవు. నిజానికి గవాయ్ వ్యాఖ్యలు సంచలనం కావాల్సిన అవసరం కూడా లేదు. కేవలం విచారణ సందర్భంగా న్యాయమూర్తులు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూనే ఉంటారు. అందుకు ఉదాహరణగా అయోధ్య కేసులో విచారణ జరుగుతున్నప్పుడు శ్రీరాముడు ఖచ్చితంగా ఎక్కడ పుట్టారో చెప్పగలరా అని ప్రశ్నించిండట జడ్జి.
శ్రీరాముడు ఎక్కడ పుట్టిండంటే దేశ ప్రజలందరూ విశ్వాసం ఏంటిది? అయోధ్య గుర్తుకొస్తుంది కదా, అయోధ్య గుర్తుకొస్తుంది కదా. మరి సామాన్య ప్రజలకు అయోధ్య గుర్తుకొస్తుంది కదా. మరి సుప్రీంకోర్టు జడ్జి ఆ రాముడు ఎక్కడ పుట్టిండో ఆధారాలు చూపెట్టగలుగుతామంటే రావాల్సింది కోపం అప్పుడు కదా. సామాన్య ప్రజలకు అయోధ్యలో పుట్టిండు అంటారు కదా, కానీ సుప్రీంకోర్టు జడ్జి శ్రీరాముడు ఖచ్చితంగా ఎక్కడ పుట్టారో చెప్పగలరా అని న్యాయవాదులను ప్రశ్నించండి కదా. అంటే నీకు తెలియదా అని చెప్పి బూటుదాడి చేయలేదే, బూటుదాడి చేయలేదే. ఈయన దళితుడు, ఆయన అగ్రవర్ణ బ్రాహ్మణుడు. రెండోది, రాముడు రఘువంశానికి చెందిన వారు కదా, ఇప్పుడు అక్కడ ఎవరన్నా ఉన్నారా అని అడిగిండ్రు. అంటే రాముడు వంశానికి సంబంధించిన ఒక 4000 5000 సంవత్సరాల క్రితం పుట్టిన రాముడు వంశానికి సంబంధించిన వాళ్ళే ఇప్పుడు అక్కడ ఉండాలని ఇక్కడ ఉండాలని మన రూల్ ఉన్నదా కానీ అడిగిండ్రు. మరి అప్పుడేం కోపం రాలేదే, అప్పుడేం బూటు దాడి జరగలేదే. మూడో విషయం, అసలు రాముడు పుట్టిన ఆ ప్రాంతానికి దైవత్వం ఎందుకు ఆపాదిస్తున్నారని చెప్పి ప్రశ్నించాడు. ఇక్కడ రాముడు గొప్ప రాజు అనేటోళ్ళం ఉన్నాము, రాముడు దేవుడు అనేటోళ్ళు కూడా ఉన్నారు. దేవుడు అనేటోళ్ళకు అది ఒక విశ్వాసం, ఆయన పుట్టిన ప్రాంతం దైవత్వంతో కూడుకున్నది. మరి రాముడు పుట్టిన ప్రాంతానికి దైవత్వంతో కూడుకున్నదనే విషయం తెలిస్తే అసలు రాముడు పుట్టిన ప్రాంతానికి దైవత్వాన్ని ఎందుకు ఆపాదిస్తున్నారని చెప్పి ఒక బ్రాహ్మణ జడ్జి అడిగారు. ఏయ్, రాముడు మా దేవుడు, ఆయన పుట్టిన ప్రాంతానికి దైవత్వం కాకపోతే ఇంకేమనుకుంటున్నావు అని చెప్పి బూటుదాడి చేయలేదే. మా పరిధిలో లేదు, ఇక మీరు పదే పదే విసిగిస్తుండ్రు, అక్కడికి పోయి పూజ చేసుకోండి అంటేనే తప్పైతే, మరి రాముడు ఎక్కడ పుట్టిండో ఆధారాలు అడిగిండు, తప్పుగా లేదా? రాముడు పుట్టిన వంశం ఏందో ఇప్పుడు ఉన్నారా అని అడగడం తప్పుగా లేదా? రాముడు పుట్టిన ఆ ప్రాంతానికి దైవత్వాన్ని ఎందుకు ఆపాదిస్తుందని చెప్పి ఒక బ్రాహ్మణ జడ్జి అన్నాడు, తప్పుగా లేదా? అదే సమయంలో విశ్వాసాలకు విరుద్ధంగా తీర్పు.